వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఇంతలోనే ఒక చెట్టు ఆకస్మాత్తుగా దగ్గరకు ముడుచుకుని ఒక్కసారిగా ఊగిపోవడం మొదలుపెట్టింది. దాన్ని చూసిన జనం గజగజ వణికిపోయారు. అక్కడి నుంచి పరుగందుకున్నారు. ఇప్పుడు చెప్పండి, పార్కుల్లో ప్రశాంతంగా నడుస్తారా లేదా దెయ్యాలతో పోరాడతారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో చూసిన తర్వాత అందరూ ఈ ప్రశ్న అడుగుతున్నారు. ఓ పార్కులో ఒక పెద్ద చెట్టు గాలికి ఊగుతూ ఉంది. ఆ చెట్టును గమనిస్తే విఠలాచార్య సినిమాల్లో కనిపించే ఓ పెద్ద మాయావిలా ఉంది. గాలికి ఆ చెట్టు ఊగుతున్న తీరు చూస్తూ ఎవరో రాక్షసుడు చెట్టును ఆవహించి దాడికి వస్తున్నాడేమో అనిపిస్తుంది. చుట్టూ ఉన్న చెట్లు కూడా అంతగా ఏమీ ఊగడం లేదు. కానీ ఈ చెట్టు పెద్ద పెద్ద కొమ్మలతో భారీగా ఊగడంతో గాలికి ఆ కొమ్మలు ఊగుతున్న తీరు చూస్తే మాయా రాక్షసులా ఉంది. దీనికి సంబంధించిన వీడియోను ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది నెట్టింట వైరల్గా మారింది. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఒక చెట్టు ఆకారం సరిగ్గా పెద్ద దయ్యంలా కనిపించింది. అది గాలికి ఊగుతున్నప్పుడు ఒక దెయ్యం డాన్స్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. అదృష్టవశాత్తు ఈ దృశ్యం పగటిపూట కెమెరాలో బంధించారు. ఈ దృశ్యాన్ని రాత్రిపూట ఎవరైనా చూసి ఉంటే హడలిపోవాల్సిందే. ఈ వీడియో చూసిన తర్వాత నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఒకరు అమ్మా చెట్టును భూత వైద్యుడని పిలవండి అని అంటున్నారు. మరొకరు ఈ చెట్టు కింద కూర్చొని చదువుకునేవారు ఉగ్రవాదులు కావచ్చు, టాపర్లు కాదు అని రాశారు. ఓ యూజర్ ఈ వీడియోను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. ఇప్పటి వరకు లక్షలాది మంది వీడియోను వీక్షించారు. చాలా మంది ఈ వీడియోను లైక్ చేశారు. తమదైన శైలిలో కామెంట్లు చేశారు.